ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి వచ్చే నెల అంటే డిసెంబర్ పంతొమ్మిది వరకు మార్గశిర మాసోత్సవాలు జరుగుతాయండి. అందులో నాలుగు గురువారాలు మనకి చాలా ముఖ్యమైనవి. అవి ఇరవై ఏడు పదకొండు, నాలుగు పన్నెండు, పదకొండు పన్నెండు, పద్దెనిమిది పన్నెండు. ఈ నాలుగు గురువారాలు మనకి తెలిసిందే, అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైంది. ఆ రోజుల్లో ఉత్తర రోజుల్లో కన్నా ఎక్కువగా రష్ ఉంటుంది. మనం మామూలు రోజుల కన్నా ఎక్కువగా అరేంజ్మెంట్స్ అవి చేస్తాం. ఆ ఆ తర్వాత ఒకసారి ఈవెంట్స్ చెప్పేస్తాను నేను, మీ అందరికీ నోట్ ఇచ్చాను కానీ చెప్పేస్తాను. ఆ ఏడు పన్నెండు ఆదివారం ఏమో అర్చక సభ, చతుర్వేద సభ జరుగుతుంది. పదహారు పన్నెండు నాద నీరాజనం జరుగుతుంది. ఆ ఆ తర్వాత మహా అన్నదాన ప్రసాద వితరణ ఆఖరి గురువారం పద్దెనిమిది పన్నెండు అదే రోజు సహస్రఘటాభిషేకం జరుగుతుంది. పంచామృతాభిషేకాలు పన్నెండు పద్దెనిమిది పన్నెండు ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. ఆ తర్వాత రథయాత్ర పదమూడు పన్నెండు, శాంతి హోమం ఇరవై పన్నెండు, సహస్ర దీపాలంకరణ పదకొండు పంతొమ్మిది పన్నెండు. ఇవి బ్రీఫ్ గా మనకి ఈవెంట్స్ జరిగే రోజులు అన్నమాట. అయితే ఈసారి కిందటి సంవత్సరానికి ఈసారికి తేడా ఏంటంటే, మనం సహస్రఘటాభిషేకం రెండు రెండు గంటలు నాలుగు గంటలు తీసుకునేవాళ్ళం ఆఖరి గురువారం. ఈసారి దాన్ని గంటకి కుదించమన్నారు కలెక్టర్ గారు. ఎందుకంటే ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తారని అంచనా, మొన్న దుర్గా టెంపుల్ వాటిని బట్టి, ఈ ఫ్రీ బస్సు వీటి వల్ల. అందుకని చెప్పి దర్శనం ఎక్కువగా ఎక్కువ మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ మనం మినిమం చేసుకోమన్నారు. ఆ క్రమంలో సహస్రఘటాభిషేకం అనేది గంటకి తగ్గించాం. మిగిలినవన్నీ మామూలే ఆ సమయాలు. రాత్రి బుధవారం రాత్రి పన్నెండు గంటలకి దేవాలయం తెరుస్తారు. ఆ రెండున్నరకి భక్తులకి దర్శనం ఇస్తారు. ఈ లోపల అమ్మవారికి విశిష్ట పంచామృత అభిషేకాలు ఉంటాయి, తొలి పూజ ఉంటుంది. ఆ మిగిలిన మళ్ళీ లెవెన్ థర్టీకి ఒక బ్రేక్ ఉంటుందండి. ఆ.
అది కూడా మనం ప్రతి సంవత్సరం గంట తీసుకునేవాళ్ళం. ఈసారి దాన్ని అరగంటకే కుదిర్చాము. పదకొండున్నర నుంచి పన్నెండు వరకు ఆ నివేదన, ఆ అరగంట కూడా భక్తుల కోసం కేటాయించడం అయింది. సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు వరకు పంచామృతాభిషేకం, నివేదన, పంచహారతులు. ఇది కూడా ఇదివరకు రెండున్నర గంటలు తీసుకునేవాళ్ళం, ఇప్పుడు అది కూడా గంటన్నర కుదిర్చేసాం. అన్ని వీలున్నంత వరకు భక్తులకి ఎక్కువ సమయం కేటాయించాలి అనే ఉద్దేశంతో మనం ఈ టైమింగ్స్ కొంచెం మార్పు చేయటం అయింది. ఇది అందరూ గమనించగలరు. మీకు అందరూ రైటింగ్ లో ఇస్తున్నారు, ఇది ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఆ ఇంతవరకు మేము చెప్తున్నామండి. ఆ తర్వాత మహాన్నదానం ఉంటుంది ఆఖరి గురువారం మన జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర. ఇక్కడ మా డెప్యుటేషన్ స్టాఫ్ ఉంటుంది. గురువారాలు మన పోలీస్ వారు కళ్యాణ మండపంలో పెట్టమంటున్నారు, ఇక్కడ దాకా రావడం ఇబ్బంది అవుతుందేమో అని. వారు ఏదన్నా వెన్యూ చూపిస్తే ఆ వెన్యూలో ప్రతి గురువారం డెప్యుటేషన్ స్టాఫ్ కి, అలాగే మామూలుగా జగన్నాథ స్వామి టెంపుల్ భక్తులకి ఉంటుంది. ఇంతేనండి. ఈ చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, ఇవి గమనించి ప్రార్థన. ఇంకేమన్నా అడిగితే చెప్తాం.
ఏపీ దర్శనం విషయంలో కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం.
అవునండి.
గణపతి ముఖ్యమంత్రి వాళ్ళు వాళ్ళు ఏ విధమైన ప్రయత్నించారు?
ఆ అయితే మైక్ ఇవ్వండి అబ్బా, మైక్ ఇవ్వండి. అది అవును, చాలా బాగా, ఆ చాలా మంచిది.
సెక్రటరీ కౌన్సిల్ మీద వస్తున్న
లాస్ట్ టైం ఏమైందంటే మనకి కొంచెం మూడు లైన్లు కదుపుతూ ఎవరైనా విఐపీస్ వస్తే ఆ మూడు లైన్లు ఆపి దర్శనం చేయించడం అనేది కిందటి సంవత్సరం జరిగింది. అది మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం, ఇది వీళ్ళని కాదనలేము, ఇటు ఇది అని. ఈ సంవత్సరం అది చాలా భారీగా మార్పు చేసాం. ఇప్పుడు వీలుంటే ఒకసారి మీరు చూడొచ్చు. ఆ ఒక ఒక సైడ్ ఇప్పుడు రెండు వందల కౌంటర్ వెనకాలకి మేము ఒక మార్గం పెట్టాం. అక్కడ అక్కడి నుంచి విఐపి సెంటర్ అవుతారు, వాళ్ళు సరాసరి గర్భాలయం దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ జనరల్ క్యూలు జనరల్ క్యూలానే ఉన్నాయి, వాటిల్లో ఏమీ మార్పు లేదు, వాళ్ళకి ఎటువంటి ఇంటరప్షన్ ఉండదు. ఇప్పుడు చేసిన మార్పు ఒకసారి మీరు చూడొచ్చు, ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. మా ఈఈ గారు చూపిస్తారు. ఈసారి విఐపీస్ కి విఐపి క్యూకి జనరల్ క్యూలకి సంబంధం లేకుండా ఆర్గనైజ్ చేస్తున్నాం.
అలాగే ఏం దర్శనం ప్రెస్ వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఎవరైనా వస్తే నాకు ఎక్కడ ఉండాలి, ముందు ఉండాలి, ఇటు ఉండాలి.
సార్ మీరు ఈ మాట అంటే లేదు, లాస్ట్ ఇయర్ మేము ప్రెస్ వాళ్ళకి అట్మోస్ట్ ప్రయారిటీ ఇచ్చాం. ఒక్కొక్కసారి అది నా నోటీస్ లో ఉంది, నేనే పర్సనల్ గా తీసుకున్న ప్రెస్ వాళ్ళది ఒక్కొక్కసారి అది మాక్సిమం క్రౌడ్ ఉన్న టైంలో మిమ్మల్ని ఎలాగోలా లోపలికి తీసుకురావాలనే ఉద్దేశంతో అటువంటి ఇటువంటి అన్నారు. కానీ మీరు అది పాజిటివ్ గా అర్థం చేసుకోవాలి. మీరు రావాలి, ఇక్కడ గేటు తీసామంటే వంద మంది రెండు వందల మంది ఉంటారు, ఇది మీకు తెలియని విషయం కాదు. ఒకళ్ళకి తీసి తీసుకురావడం అనేది కాని పని. అందుకని ఆ క్రమంలో నేనే ఎవరికి చెప్పానో కూడా గుర్తులేదు, అటువైపు నుంచి రండి ఇటువైపు నుంచి రండి, మా వాడు వస్తాడు, వాడి ఫోన్ నెంబర్ ఇది అని నేనే మీ ఫోన్లో అటెండ్ అయినా ఉంది లాస్ట్ ఇయర్. కానీ ఈసారి కూడా మనకి ప్రతి సంవత్సరం ఇది ఉండేదే. నేను ఇంకా మీకు ఏడాది, నాకు ఏడాది, మీ అందరూ ఇక్కడి వాళ్ళే. మన దేవస్థానం తెలుసు, వాటి క్యూ లైన్స్ తెలుసు, వాటి కొంచెం ఇరుకనే విషయం అన్ని తెలుసు. మాక్సిమం మేము క్రియేట్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు ఒక సెట్ టాప్ బాక్స్ ఏదన్నా అరేంజ్ చేసి మీకు లైవ్ ప్రతిసారి లోపలికి రాకుండా లైవ్ తీసుకునే అరేంజ్మెంట్స్ ఏమన్నా చేయడానికి నిన్న కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ, వాళ్ళు ఏదో టైంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు, అది that is different. మీరేమైనా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ ఇచ్చేది ఆ ప్రతి చోట ఇస్తున్నారు, అట్లాంటిది అరేంజ్ చేయండి, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదని అన్నారు. మేము ఇవాళే చూస్తాం. అది అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్ లో ఆ సెట్ టాప్ బాక్స్ పెట్టాం అనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ తీసుకోవచ్చు. ఇంకా మీరు ఫ్యామిలీతో రావడం అంటారా, లాస్ట్ టైం కూడా మీకు మేము ఆ- ఒక స్లాట్ ఇచ్చాం. ఆ స్లాట్ మేము రాలేమండి ఎర్లీ అవర్స్ అంటే ఈవినింగ్ కూడా ఇచ్చాం. అది కూడా కాకుండా మీరే అందరూ సాక్షులు, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేసేయండి అని మా వాళ్ళందరికీ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇవి కాకపోతే గురువారాలు కొంచెం మీరు కూడా అందరూ మన వాళ్ళే, పాత వాళ్ళే, మన గుడే, కొంచెం అర్థం చేసుకోండి. మనం ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులకి కొంచెం అవకాశం ఇద్దాం. మనం మనం ఏదో టైంలో మనం చేసుకుందాం. ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఎప్పుడు రష్ ఉండదు అనేది మీ అందరికీ బాగా తెలుసు. అప్పుడు వస్తే మీరే చక్కగా అంటే ఇట్లాంటి ఫ్రిక్షన్ లేకుండా దర్శనం చేసుకెళ్ళటానికి వీలు ఉంటుంది. అది మీ అందరికీ కొంచెం అది కోఆపరేట్ చేయండి. ఒకవేళ ఎవరు ఇప్పుడు డెప్యుటేషన్ స్టాఫ్ వస్తారు, మళ్ళీ అది కూడా చెప్తున్నా, కిందసారి అది కూడా నా నోటీస్కి వచ్చింది.